Hi friends, So final అయితే మన ఛానల్ అయితే Google Adsense pin అయితే వచ్చింది.
Hi friends.
ఇది వచ్చేసి మా అమ్మ పేరు మీద వచ్చింది, సుల్తానా బేగం మీద అయితే వచ్చింది. ఇది ఏంటంటే మనకి ఒక ఆరు నంబర్ పిన్ ఉంటుంది. ఆ పిన్ ఎంటర్ చేసి ఏంటంటే మన ఛానల్లో ఐడి వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు పొద్దున్నే వచ్చింది. దీనికోసం వెయిట్ చేస్తున్నా. అండ్ వీడియో కూడా ఏం చేస్తలేము మేము, చేయక కూడా టూ మంత్స్ పైన అవుతుంది. కొంచెం ఏంటంటే మా అమ్మకి హెల్త్ బాగాలేక కూడా చేస్తలేము మేము. ఇప్పుడైతే చెయ్యాలి తప్పదు. ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి వీడియో అయితే చెయ్యాలి. ఇదేంటంటే మా అమ్మ ఓపెన్ చేసి చూపిస్తుంది మీకు.
వచ్చింది ఇగో.
చూసారు కదా, ఇది
మీరంతా సపోర్ట్ చేసి పట్టుకే వచ్చింది ఇది.
ఇలానే సపోర్ట్ చేయండి మీరు. చూడండి, ఇది పిన్ అన్నమాట. ఈ పిన్ ఎంటర్ చేసి ఐడి వెరిఫికేషన్ అయితే అయిపోతుంది మన ఛానల్. ఇంకేంటంటే మనకి మన ఛానల్ వచ్చేసి మానిటైజ్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాతనే సెకండ్ వెరిఫికేషన్, ఇది ఐడి వెరిఫికేషన్ ఉంటుంది. ఇది కంప్లీట్ అయిందంటే ఇంకా మనం వీడియోలు చేసే బట్టి దాన్ని బట్టి అమౌంట్ అయితే వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచి అయితే వీడియోలు అయితే చేయాలి తప్పది. ఇది వచ్చింది కాబట్టి ఇలానే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కదా బోల్ది
చాలా రోజులు అవుతుంది, మాటలు కూడా వస్తలేవు. కొంచెం చేస్తుంటే అలవాటు అవుతుంటది. ఇన్ని రోజులు హెల్త్ కూడా బాగాలేదు, నడవలేకపోయాను. ఇప్పుడైతే చెయ్యాలి ఏదన్నా చిన్నగా అనుకుంటున్నా నేనైతే. మీరంతా సపోర్ట్ చేసిన వల్ల ఇంకా నాకు సపోర్ట్ చేయండి.
ఇలానే సపోర్ట్ చేయండి. మీ ఇచ్చే సపోర్ట్ వల్ల ఇంకా ఇది పిన్ గురించి అయితే చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో మళ్ళీ అమౌంట్ గురించి కూడా చెప్తా ఎంత వస్తుంది కూడా. ఇప్పుడైతే పిన్ అయితే వచ్చింది, ఇలానే అమౌంట్ కూడా వస్తుంది మీ ఇచ్చే సపోర్ట్ వల్ల. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.